న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది. ఇది ఫోర్జరీ సంతకం, ఫోర్జరీ చేసావని కానీ లేదు ఆయనతోటే సంతకం పెట్టించాను అని చెప్పి కావ్య చెప్తుంది. చెప్పేసరికి ఇంకా సంతకాలు చెక్ చేసే నిపుణుని తీసుకొచ్చి ఫోర్జరీయా కాదా, సేమ్ సంతకమా సేమ్ స్ట్రోకా అంటూ చెక్ చేయించేసరికి రెండు సిగ్నేచర్స్ ఒకటే, ఒకే సంతకాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. రాజు బ్రతికే ఉన్నాడని చెప్పింది నిజమేనా? కావ్య అసలు ఎక్కడి నుంచి సంతకం చేయించి తీసుకొచ్చింది అనుకుంటూ ఉండగానే ఇంకిక్కడ రాజ్ అయితే ఫజిల్ కంప్లీట్ చేసి మొత్తానికైతే కావ్య అడ్రస్ కనుక్కుంటాడు. కనుక్కున్నవాడు కాస్త బయలుదేరి వస్తూ వస్తూ ఒక ఫ్లవర్ బుకే తీసుకుని మరీ బయలుదేరతాడు. ఇంకిక్కడ కావ్య ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చేస్తే మాత్రం అస్సలు ఊరుకోనంటూ రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది. ఎందుకంటే ఈ న్యూసెన్స్ అంతా క్రియేట్ చేసింది రుద్రాణి అని ఇంకా అక్కడ అందులో ఉన్న ఒక అతను కాస్త చెప్పేస్తాడు. అసలు మీకెందుకు ఇంత అనుమానం వచ్చింది, మా కంపెనీ మీద నమ్మకం లేదా అని చెప్పాను. కానీ కాదు మేడం, రుద్రాణి గారు ఫోన్ చేసి ఇలా అని చెప్పారు అందుకోసమని, అంతే తప్ప మీ కంపెనీ మీద నమ్మకం లేకపోవడం కాదు మేడం అని చెప్పి వాళ్ళు చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య చాలా కోపంగా ఇంట్లో అందరి ముందు రుద్రాణి మీద కేకలు వేస్తూ ఉంటుంది. ఇంకప్పుడే రాజ్ అయితే దారి ఫజిల్ వెతుక్కున్నాడు కానీ దారి చాలా ఈజీగా తెలుసుకుంటాడు. ఎందుకంటే రాజుకి తెలిసిందే కదా, తన మనసు ఎటు తీసుకువెళ్తే అటు డైరెక్ట్గా వచ్చేస్తాడు. వచ్చేసి ఇంటి వంక చూస్తూ తీక్షణంగా చూస్తూ ఉంటాడు. ఈ ఇల్లు నేను ఇంతకు ముందు తిరిగిన ఇల్లులా ఉందే, ఈ ఇల్లు నేను ఎప్పుడో చూసినట్టు నాకు అనిపిస్తుందే అనుకుంటూనే కారు దిగి ఇలా కాలు కిందెట్టేసరికి ఒళ్ళంతా పులకరించినట్టు అవుతుంది. ఎందుకంటే ఆ వాతావరణం అంతా కూడా రాజుకి బాగా తెలుసు కదా. సో ఒళ్ళంతా పులకరించినట్టు అయ్యేసరికి రాజు అడుగులు అడుగు అడుగులు అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళడంతో ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా రాజు వంక చూసి షాక్ అయిపోతారు. హాయ్ కళావతి గారు అని చెప్పనేసరికి అందరూ కూడా చూస్తారు. ఈయనేంటి ఎంత త్వరగా అడ్రస్ కనుక్కుని ఇంటి వరకు వచ్చేశారు, నేను అంత కష్టంగా ఇచ్చిన ఫజిల్ని కనుక్కున్నారా లేక గతం గుర్తొచ్చే కనుక్కున్నారా అనుకుంటూ ఉండగానే నాన్న రాజ్ అంటూ అందరూ కూడా దగ్గరికి వెళ్ళిపోతారు. ఏంటి రాజా, నా పేరు రామ్ కదా, మీరు పొరపాటు పడుతున్నారండి, నా పేరు రాము, రాజ్ కాదు అని చెప్పాను. కానీ ఏంటి రాజ్ ఇలా మాట్లాడుతున్నావేంటి, నీ పేరు రామ్ అని చెప్తావేంటి, నీ పేరు రాజ్ కదా అని చెప్పాను. కానీ లేదు లేదు మీరే పొటపా పొరపాటు పడుతున్నారు, నా పేరు రామే అని చెప్పనేసరికి ఏంటి లేదని లేదు మామయ్య అని చెప్పాను. కానీ ఏంటి అపర్ణ, రాజు పేరు కాకుండా రామని చెప్తున్నాడేంటి, అసలు వీడు మన రాజేనా అని చెప్పాను. కానీ మన రాజే మామయ్య అని చెప్పనేసరికి కాదు, అబద్ధం ఆడుతున్నారు. ఏ కావ్య, నువ్వే ఒక వ్యక్తిని రెడీ చేసి రాజులా ఆపరేషన్ చేయించి మరీ ఇంటికి తీసుకొచ్చావా? ఆ వ్యక్తిని ఇలా గతం మర్చిపోయినట్టు నాటకం ఆడమన్నావా ఏంటి? అందుకే అతనికి ఎవరూ గుర్తు రావడం లేదు అని చెప్పాను. కానీ మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది రుద్రాణి గారు, ఆయన నా భర్త అని చెప్పి కావ్య నిజం రివీల్ చేసేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను కళావతి గారి భర్తనా అనుకుంటూ వెనక్కి తిరిగేసరికి వాళ్ళిద్దరు పెళ్లి ఫోటో కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇన్ని రోజులు కళావతి గారికి నాకు ఏదో బంధం ఉంది, ఏంటా సంబంధం అని ఎన్నిసార్లు అడిగినా ఆవిడ చెప్పలేదు. ఇన్ని రోజులు చెప్పకుండా ఉండడానికి కారణం ఇదా? ఆవిడ నా భార్య కాబట్టే చెప్పలేదా? నేను నా భార్యని చూసి గుర్తుపట్టలేకపోయానా? మరి యామిని ఎందుకు మనిద్దరికీ ఎంగేజ్మెంట్ అయిందని చెప్పింది? యామిని చెప్పినప్పుడే నాకు అది అబద్ధమని అనిపించింది. మా ఇద్దరికీ పెళ్ళైనట్టు పెళ్లి ఫోటో కూడా ఉంది, మరి వీళ్ళంతా ఎవరు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏంట్రా ఆలోచిస్తున్నావు, నేనెవరో గుర్తులేదా? నేను మీ తాతయ్యని, నేను మీ నానమ్మని అంటూ వాళ్ళలో వాళ్ళు పరిచయం చేసుకుంటారు. ఎందుకు మీరంతా ఎందు రాజు కాకపోతున్నా రాజు రాజు అంటూ మాట్లాడతారు? అసలు వీడెవడో తెలీదు, ఎవడో మోసగాడు. ఈ కావ్యే ఆస్తి మొత్తం కొట్టేయడం కోసం ఎవడినో క్రియేట్ చేసింది, ఎవడికో ప్లాస్టిక్ సర్జరీ చేసి మన రాజులాగా చేస్తుంది. అందుకే వాడి చేతే సంతకం చేయించింది. పక్కాగా రాజీ చేసినట్టు సంతకం కూడా మ్యాచ్ అయింది. వీ మీరే మోసపోతున్నారు, కావ్యే మోసం చేస్తుంది అంటూ రుద్రాని మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, నా కొడుకు ఏంటో నాకు తెలీదా? లేదు వదిన, నువ్వు కావ్య మాయలో పడిపోయావు, అందుకే నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. తను నిజంగా మన రాజ్ కాదు వదిన అని చెప్పనేసరికి ఏంటి రుద్రాని, అసలు నువ్వు మాట్లాడే దాంట్లో ఏదైనా అర్థం ఉందా? నా కొడుకును నేను గుర్తుపట్టలేకపోతున్నావా? నా కొడుకుని నువ్వు గుర్తుపట్టేశావా ఏంటి? నా కొడుకే అని నేను చెప్తున్నాను కదా అని చెప్పనేసరికి లేదు వదిన, నువ్వు మోసపోతున్నావు. కావ్య మాయ చేస్తుంది అంటే మీకెవరికీ అర్థం కాదేంటి? కావ్య ఆస్తి మొత్తం తను తీసుకోవడం కోసమే ఇలా ఎవరినో మాయగాడిని తీసుకొచ్చింది అంటూ మాట్లాడేసరికి ఇంకా సీతారామయ్య గారు కాస్త రుద్రాని చెంప చెల్లు అనిపిస్తాడు. వాడు నా మనవడు రాజ్, నా మనవడు నాకు తెలుసు, అర్థమవుతుందా? నీకేం తెలుసు? నీకు ఈ ఇంటి వారసత్వం లేదు, నువ్వు ఈ ఇంటికి సంబంధించిన దానివి కాదు, పోనీలే కదా అని వదిలేస్తూ ఉంటే ఏంటి రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? వాడు నా మనవడు కాదు అని చెప్తావా? వాడు నా మనవడే, నా మనవడు రాజే.
ఏంటి రాజ్ అని చెప్పాను కానీ తాతయ్య గారు ఆయనకి జరిగిన యాక్సిడెంట్లో ఆయన గతాన్ని మర్చిపోయారు. భార్యనైనా నన్ను గుర్తుపట్టలేదు, తల్లి అయిన అత్తయ్య గారిని గుర్తుపట్టలేదు, ఎవరినీ గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఆయన యామిని అనే ఒక అమ్మాయి దగ్గర ఉన్నారు. ఆ అమ్మాయి మొత్తం గతాన్ని మార్చేసింది, కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది అని చెప్పనేసరికి ఈలోపు అప్పు కాస్త వస్తుంది. అక్క, ఆ యామిని ఎవరో తెలిసిపోయిందక్క. ఒకప్పుడు కాలేజీలో బావను ప్రేమించింది. ఒక సైకోలా బిహేవ్ చేయడంతో బావకు తన క్యారెక్టర్ నచ్చక బావ తనని వదిలించుకుని హాస్పిటల్ పిచ్చాసుపత్రిలో జాయిన్ చేసి వచ్చేశాడు. సో తను మళ్ళీ డ్రగ్ అడిక్ట్ అయ్యి పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ వచ్చి బావతో మాట్లాడింది. నిన్ను బావని దూరం చేయాలని ఒక మనిషిని పురమాయించి నిన్ను షూట్ చేయడానికి కూడా మనిషిని పెట్టింది. వాడు కాస్త పొరపాటున గా టైర్కి షూట్ చేయడంతో మీ ఇద్దరకు యాక్సిడెంట్ జరిగింది. నువ్వు క్షేమంగానే ఉన్నావు. బావకు మాత్రం తలకు బలమైన గాయం తగలడంతో గతం మర్చిపోయాడు. సో ఆ విషయం వాడికి దా యామినికి ఫోన్ చేసి చెప్తే పోలీసులు వెళ్ళకముందే రా బావను తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి వెళ్ళిపోయిందని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. వీళ్ళంతా నా కుటుంబమా అనుకుంటూ ఉండగానే ఫ్యామిలీ ఫోటో కాస్త హాల్లో కనిపిస్తుంది. ఒక్కసారిగా రాజు ఆ ఫ్యామిలీ ఫోటోని అలా తీక్షణంగా చూస్తాడు. ఏంటి రాజు, గతం గుర్తు రావట్లేదా? మేమెవరో నీకు గుర్తు రావట్లేదా? పోనీ మమ్మల్ని గతంలో చూసినట్టు కూడా నీకు అనిపించట్లేదా? కొంచెం కూడా మా గురించి తెలియడం లేదా అంటూ రాజ్ చేతి మీద సీతారామయ్య గారు అలా చెయ్యేసేసరికి రాజ్కొక్కసారిగా స్పర్శ బాగా తెలుసున్నట్టుగా అనిపిస్తుంది. చెప్పు రాజ్ అని చెప్పనగానే ఇంకా రాజు అలా ఆలోచిస్తూనే ఫాల్ డౌన్ అయిపోతాడు. అలాగ మధ్యలో పడిపోయేసరికి నాన్న రాజ్ అనగానే ఆయన్ని డ్రెస్ పెట్టకూడదని చెప్పాను కదండి, మీరు ఆయన్ని డ్రెస్ పెట్టారు కాబట్టి అందరూ కలిసి గతం గుర్తు చేసే ప్రయత్నం చేశారు కాబట్టి ఆయనకి ఇలా జరిగింది అంటూ కావ్య కాస్త రాజుని సోఫాలో పడుకోబెట్టించేసరికి డాక్టర్కి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి తన మైండ్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది. కొంచెం చే సేపు తనకి రెస్ట్ ఇవ్వండి అని చెప్పాను కానీ ఇంక ఇంజక్షన్ చేసి వెళ్ళిపోయేసరికి రాజ్కి గతంలో అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఆ నిద్దట్లోనే గుర్తొచ్చేసరికి ఒక్కసారిగా మమ్మీ అంటూ లేచి కూర్చుంటాడు. నాన్న రాజ్, నాన్న రాజ్ అనగానే కళావతి, కళావతికి ఏం కాలేదు కదా అనగానే ఏం కాలేదండి, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి కావ్య పక్కనే నుంచునేసరికి ఆ రోజు యాక్సిడెంట్ తర్వాత మనకేమైంది, ఏం జరిగింది అనగానే రాజ్కి గతం గుర్తొచ్చినట్టుంది కావ్య అని చెప్పనేసరికి అవునత్తయ్య, జరిగిపోయిన దాని గురించి జ్ఞాపకం చేయడం కంటే గతం గుర్తొచ్చినందుకు సంతోషపడమే మంచిదత్తయ్య అని చెప్పి ఇంకా కావ్య అనేసరికి ఇంకా రాజ్ అయితే ఇక్కడే ఉండిపోతాడు. యామిని రాజు కారు వచ్చి వీళ్ళింటి దగ్గర ఆగిందేంటి, ఎంతసేపు ఇక్కడే ఉంటాడు అనుకుని యామిని కాస్త వచ్చేసరికి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పాను కానీ, అదేంటి బావా అని చెప్పాను కానీ, ఎవరే నీకు బావా, ఎవరిని పట్టుకుని బావా అంటున్నావు అని చెప్పి రాజు అనేసరికి, ఏంటి యామిని ఇంకా నా మా బా మా ఆయన్ని మాయలోనే ఉంచుదామనుకున్నావా? మా ఆయనకు ఆల్రెడీ గతం గుర్తొచ్చేసింది, ఇప్పటి వరకు జరిగిన విషయం అంతా మర్చిపోయారు, నువ్వు కూడా జరిగిందంతా ఒక పీడకలనుకుని వెళ్ళమ్మ వెళ్ళు, వెళ్ళి ఏం చేసుకుంటారో చేసుకోండి మీ అమ్మ నాన్న నువ్వు అని చెప్పి కావ్య చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.